Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ ధరలు అలాగే వస్తూ ఉంటాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. భారీగా పెరిగిన బంగారు ధరలు ఈరోజైతే కనుక ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 240 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 10,605 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 2,400 పెరుగుదల నమోదు చేసుకుని 1,06,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 1,920 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 84,840 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 262 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 11,569 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 2,620 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,15,690 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాముల మీద 2,096 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 92,552 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఊహించిన విధంగా బంగారు ధరలు అనేది భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఈరోజైతే కనుక. అలాగే వెండి ధరలకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి అన్నమాట. ఒక గ్రాము వెండి వచ్చి 150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 2 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకున్నది ఫ్రెండ్స్. అలాగే కేజీ మీద 2,000 పెరుగుదల నమోదు చేసుకొని ఒక కేజీ వెండి వచ్చి 1,50,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎంత భారీగా పెరిగాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.